అయితే వండించాను. పిల్లలు కలరు అదంతా చూసి కొత్తగా ఉందినని ఒక్క గరిటి మాత్రమే వేయించుకున్నారు. కొంతమంది మాత్రం రెండు గరిటెలు వేయించుకున్నారు. వీళ్ళు తింటారో తినరో మీరే రండి అని నన్ను పిలిచింది సాయమ్మ. ఆ తర్వాత నేనే వచ్చి వడ్డించాను. కష్టంగా పెట్టించుకున్నారండి, కానీ ప్రేయర్ అయిన తర్వాత టేస్ట్ చూసి మళ్ళీ సెకండ్ టైం కూడా వచ్చి వాళ్ళు కావాల్సినంత తీసుకున్నారు. ఎప్పుడూ కూడా ఈ బిసిమెల్లాబాద్ అనేది చేయించలేదు. ఈసారి ఫస్ట్ టైం చేయించాము. చాలా బాగా ఉన్నింది, టేస్టీగా ఉన్నింది. అందరూ కూడా ఇష్టంగా తిన్నారు. ఫస్ట్ అయితే కష్టంగా వేయించుకున్నారు, కానీ చివరికి చాలా ఇష్టంగా బాగా తిన్నారు. మేము ఎప్పుడు కూడా ఇది చేయించలేదు, ఫస్ట్ టైం ఈరోజు చేయించాను. వాళ్ళైతే చాలా బాగా తిన్నారు. సాంబార్ చేస్తే కూరగాయలన్నీ కూడా తీసి పక్కన పడేస్తారు, కానీ ఈసారి ఈ బిసిబెల్లాబాద్లో నుంచి సపరేట్ చేయలేదు. చాలా వరకు అందులోనే స్మాష్ అయిపోయాయి. కాబట్టి వాళ్ళు వేడివేడిగా ఏది కూడా తీయకుండా అలాగే తీశారు. ఒక కరివేపాకు తీశారు, మిగతా అంతా కూడా తినేశారనమాట. చాలా బాగా టేస్టీగా ఉన్నింది, చూడడానికి కలరు బాగుంది, చాలా బాగుండిందండి. అనుకున్న దానికంటే కూడా చాలా బాగా చేసింది. బాగా కూడా పిల్లలైతే తినేశారు. ఇంకా మళ్ళీ వచ్చి అడిగారు, నెక్స్ట్ టైం ఇంకొకసారి చేపించండి మ్యామ్ అని. ఓకే చెప్పి చేపిస్తానులే అని చెప్పారు. ఇదే అండి ఫస్ట్ టైం వంట గ్రాండ్ సక్సెస్ అయింది స్కూల్లో. చాలా బాగా చేసింది, పిల్లలు కూడా చాలా బాగా తిన్నారు. కూరగాయలను ఈ విధంగా రైస్లో మిక్స్ చేసేదాని వల్ల వాళ్ళు సపరేట్ చేసేదానికి వీలుండదు, బాగా కూడా వాళ్ళు తినేశారు. కూరగాయలు తినని పిల్లలకి ఇది ఒక మంచి వంటనే చెప్పచ్చు. వాళ్ళు ఎలాగో అందులో ఉంటాయి కాబట్టి ఈజీగా తినడానికైతే ప్రయత్నించారు, సక్సెస్ అయితే అయ్యిందనమాట. అదే అండి, వాళ్ళకి రోజుకు ఒక బ్రేక్ఫాస్ట్ డిఫరెంట్ డిఫరెంట్గా పెడుతూ ఉన్నాము. హాఫ్ డే స్కూల్ కాబట్టి మామూలుగా కర్రీసు రైసు లేకుండా ఈ విధంగా పెడుతున్నాము. చాలా బాగా తిన్నారు, చాలా బాగా కుదిరింది. అదే అండి ఈరోజు మా వీడియో. ఇంకా వీడియో అయితే చాలా లెంగ్తీగా ఉంది, అది సంగతి. ఇంకొక విషయం ఏమంటే, చాలామంది పిల్లలకి ప్లాస్టిక్ బాటిల్స్ అయితే ఇచ్చారు. ప్లాస్టిక్ బాటిల్స్ మంచిది కాదని నా అభిప్రాయం. దయచేసి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కైనా పిల్లలందరికీ కూడా కాపర్ are steel bottles ఇవ్వడానికి ట్రై చేయండి. ఆరోగ్యం అనేది మన చేతుల్లోనే ఉంటుంది. పిల్లల ఆరోగ్యం ఉంటే మనకు టెన్షన్ ఉండదు, వాళ్ళు కూడా బాగుంటారు అనేది నా అభిప్రాయం. నా అభిప్రాయాన్ని మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి.
అందరూ కూడా దయచేసి తప్పుగా అర్థం చేసుకోవద్దు. ప్రతి ఒక్కరు కూడా పిల్లల్ని ప్లాస్టిక్ బాటిల్స్ ఇవ్వడం స్టాప్ చేసి కాపర్ are steel bottles అయితే ఇవ్వండి. అది మన ఆరోగ్యానికి కూడా మంచిది. ప్లాస్టిక్ బాటిల్స్లో నీళ్ళు తాగడం అంత మంచిది కాదనేది నా అభిప్రాయం. అవి పర్చేస్ చేయడానికి క్యారింగ్కు ఈజీగా ఉండొచ్చు, వాస్తవమే. కానీ హెల్త్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి మనము పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచే వాళ్ళ హెల్త్ గురించి చాలా జాగ్రత్త తీసుకోవాలి. కాబట్టి అందరూ కూడా తప్పుగా అనుకోకుండా పిల్లలందరికీ కూడా కాపర్ are steel బాక్సులు ఇవ్వడానికి ట్రై చేయండి. ఇది పేరెంట్స్ అందరికీ కూడా నా తరఫున ఒక రిక్వెస్ట్ అయితే అది. నెక్స్ట్ జూన్ ఇంకా దగ్గరలోనే సమ్మర్ హాలిడేస్ వచ్చేస్తాయి. నెక్స్ట్ జూన్కైనా పిల్లలందరికీ steel or copper box bottles ఇవ్వడానికి ట్రై చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటూ ఉన్నాను. ఇంకా next week twenty third last working day, ఆ తర్వాత హాలిడేస్. పిల్లల్ని వీలైనంత వరకు ఇంటి దగ్గర ఉండనీయండి, బయట తిరగనీయద్దండి. కొంతసేపు కూర్చోబెట్టి వాళ్ళతో హోంవర్క్లు రాయించండి, హ్యాండ్ రైటింగ్ను ఇంప్రూవ్మెంట్ చేయండి. ఎండ చాలా వేడిగా ఉంది, పిల్లలు ఎలా అంటే అలా తిరిగేస్తారు, హాలిడేస్ ఇచ్చారు కాబట్టి. ఆ విధంగా తిరగడం వల్ల అసలు పిల్లలైతే కలర్ మారిపోతారు, పడతారు, తగిలించుకుంటారు. ఇవన్నీ ఏమీ లేకుండా వాళ్ళని వీలైనంత వరకు ఇంట్లో పెట్టి కొంచెం చదివించాలని నేనైతే మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాను. ఈ సమ్మర్లో పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి, బయట తిరగడం అంత మంచిది కాదు, వడదెబ్బ ఉంటుంది. ఇంకా పిల్లలు మనకు తెలియకుండా స్విమ్మింగ్కి అయితే వెళ్ళిపోతారు, అది కూడా ఒక పెద్ద ప్రాబ్లమే. క్రికెట్ వెళ్ళిపోతారు, ఎక్కడంటే అక్కడ తిరిగి వస్తారు. అలా కాకుండా వాళ్ళకు ఇంట్లోని గేమ్స్, క్యారమ్స్ కానీ చెస్ కానీ ఇలాంటి ఏదైనా గేమ్స్ నేర్పించి ఇంట్లోనే కూర్చోబెట్టి కొంతసేపు హోంవర్క్ రాపించి చాలా వరకు ఇంట్లోనే ఉండడానికైతే పిల్లల్ని ట్రై చేయండి. ఇది కూడా నా రిక్వెస్ట్ మీ అందరికీ కూడా. ఇంకా సమ్మర్ హాలిడేస్లో వేదిక్ మ్యాథ్స్ గురించి నేను వీలైనంత వరకు వీడియోస్ అయితే చేసి అప్లోడ్ చేస్తాను. పిల్లల్ని ఆ వీడియోస్ చూసి వాళ్ళ దగ్గర వేదిక్ మ్యాథ్స్ బుక్స్ అయితే ఉన్నాయి, వాటిని చేయమని చెప్పండి. ఆ విధంగా మ్యాథ్స్ అనేది నిత్య జీవితంలో ప్రతిరోజు కూడా మనకు ఉపయోగపడుతుంది. లాంగ్వేజెస్ అంటే మ్యాథ్స్ అనేది లేకుండా మనం బ్రతకలేము. కాబట్టి పిల్లలకు మ్యాథ్స్ ఎంత అవగాహన వస్తే అంత బాగుంటుంది. మ్యాథ్స్ అంటే వాళ్ళకు భయం పోవాలి. మేము చాలా వరకు కూడా ఆ భయాన్ని తీసేదానికే ట్రై చేస్తున్నాము. నేను వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. ఆ వీడియోస్ని చూసి వాళ్ళ దగ్గర వేదిక్ మ్యాథ్స్ బుక్స్ ఉన్నాయి, దానిని కంటిన్యూగా వాళ్ళు రోజు ఫాలో అవుతుండాలి. ఒక్కొక్క రకానికి సంబంధించి చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. రోజు వాళ్ళు కనీసం ఏ టెన్ ప్రాబ్లమ్స్ చేసినా కూడా ఈ ఫార్టీ నైన్ are fifty డేస్లో అనుకున్నంత కూడా వాళ్ళు కంప్లీట్ చేయగలుగుతారు, బాగుంటుంది. దగ్గర దగ్గర టూ మంత్స్ గ్యాప్ వచ్చిందంటే మళ్ళీ వాళ్ళు కొంచెం స్లో అయిపోతారు జూన్లో. అలా కాకుండా నిత్యము వాళ్ళతో కొంతసేపు వేదిక్ మ్యాథ్స్ను ప్రాక్టీస్ చేయించండి. హ్యాండ్ రైటింగ్ త్రీ లాంగ్వేజెస్ కూడా వాళ్ళతో హ్యాండ్ రైటింగ్ అనేది రాపించండి. Telugu, Hindi, English hand writing ఎంత బాగుంటే వాళ్ళ ఎగ్జామినేషన్స్లో టెన్త్ క్లాస్లో ఆన్సర్ స్క్రిప్ట్ ప్రజెంట్ చేసేటప్పుడు చూడడానికి చాలా బాగా ఉంటుంది. అది నా అభిప్రాయం. పేరెంట్స్ అందరూ కూడా పిల్లలతో హాలిడేస్లో కొంతసేపు పిల్లల్ని సరదాగా కూర్చొని వాళ్ళతో ఇవన్నీ కూడా చేయించండి. ఇది నా అభిప్రాయము. ఇక ఇక్కడ ఏదో కొంచెం డిస్టర్బెన్స్ అయింది, దానివల్ల మధ్యలో బ్రేక్ అయింది వాయిస్, మరేమీ అనుకోకండి. ఇదండి నా అభిప్రాయాన్ని మీరందరూ కూడా గమనించి దాని మీద మీ అభిప్రాయాన్ని కూడా నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అది ఎక్కువ బయట తిరగనియండి. వీడియో అనేది చాలా లెంతీగా ఉంది, దానివల్ల నేను ఇంకేం మాట్లాడాలో అర్థం కాలేదు. అది ఈ video. Thank you, thank you for watching. Bye.